హేమలతనామి దేవీర్నమస్య పైపాలగోత్రభస్య అఖిలైనమస్య సకుటుంబస్య అప్పుడొచ్చాడు. ఓం మారుతే నమః పాదౌ పూజయామి సుగ్రీవసఖాయ నమః కంఠౌ పూజయామి అంగదామిత్రాయ నమః జిహ్వే పూజయామి రామదాసాయ నమః పూజయామి కృష్ణగ్రహాయ నమః కటిం పూజయామి లంకాదహనాయ నమః వాలం పూజయామి సంజీవనయాత్రే నమః స్కంధౌ పూజయామి సౌమిత్రి రామదాతాయ నమః వక్షస్థలం పూజయామి దశకంఠాయ నమః కంఠం పూజయామి రామాభి ఏకకారిణే నమః హస్తౌ పూజయామి ప్రయత్రామాయ నమః వక్త్రం పూజయామి ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి పింగళనేత్రాయ నమః నేత్రం శరదిపారాయణ నమః శ్రోత్రే పూజయామి పార్థదండధారిణే నమః కపాలం పూజయామి మణికంఠవాయ నమః శిరః పూజయామి సర్వాభిష్టప్రదాయినే నమః సర్వాణి కన్యాని పూజయామి. ఓం ఆంజనేయాయ నమః ఓం మహావీరాయ నమః ఓం హనుమతే నమః ఓం మారుతాత్మజాయ నమః ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః ఓం సీతాదేవీంద్రప్రదాయకాయ నమః అకారమణికాయ నమః సర్వమాయ భంజనాయ నమః రక్షోద్భంగకారకాయ నమః సర్వవిద్య పరిహారాయ నమః సర్వవినాశం సర్వగ్రహ ప్రబలే సర్వదేకాయ సర్వగ్రహ వినాశం శ్రీమతే నమః సహాయాగతే నమః సర్వలోకజాగరణే నమః మనోజవాయ నమః పారిజాతమూలస్థాయీ నమః సర్వమంత్రస్వరూపవతే నమః సర్వతంత్రాత్మకే నమః సర్వేశ్వరాయ నమః అభిషేనాయకాయ నమః కుమారగర్వే నమః ఓం ప్రభవే నమః ఓం సర్వసిద్ధికరాయ నమః సర్వవిద్య సంపత్ప్రదాయకాయ నమః భవిష్యత్ప్రదాయ రత్నకుండలదీప్తమన సంజాతవానందనం మహానాదులోకనం సర్వవిద్య తత్వజ్ఞ మహాబలపరాక్రమకారాయ శకుంతలాబంధమం సేవారంధారాయ అభయాంజనేయ స్వామినే మహాదేవ సర్వాభ్య అనండి. శ్రీమద్ bhadrachalam క్షేత్ర గౌతమి తీరవ అంతరాయ సర్వస్తోమోచనం కామహర భవతి సర్వస్య సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయ. హేమలతనామి దేవీర్నమస్య పైపాలగోత్రభస్య అఖిలైనమస్య సకుటుంబస్య అప్పుడొచ్చాడు. రావద్దు నువ్వు బయటికి పంపించాలంటే 3 ఏళ్ళు 5 ఏళ్ళు మాకు కనపడద్దు. నువ్వు ఉద్యోగం సంపాదించి డబ్బులు సంపాదించి డబ్బులు పట్టుకొని రావాలి కదా. జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులందరికీ కూడాను ఆషాఢశుద్ధ చవితి మంగళవారం శుభాకాంక్షలు. అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య కృపాకటాక్షాలు మనందరి మీద ఉండుగాక, తద్వారా రామచంద్రమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుగాక. ఈరోజు మంగళవారం స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి యొక్క వారం. మంగళవారానికి అధిపతి కుజుడు. వారాధిపతి యొక్క దోషాలు అంటే కుజదోషాలున్న తద్వారా వివాహం యోగ్యత లేకపోవడం, సంతానం లేకపోవడం, చదువులో నిత్యం ఆటంకం కలగడం, చేసే వృత్తి వ్యాపారాలలో ప్రతికూల పరిస్థితులు ఉండడం, అప్పులు అవ్వడం లేదా అనారోగ్యం పాలవడం, తరచూ సర్జరీస్ ఆపరేషన్లు అవ్వడం, వీటన్నిటికీ కూడాను కుజుడు మనకు ప్రాధాన్యత ఇస్తాడు జాతక భాగంలో. ఈ కుజుడిని మనం ప్రసన్నం చేసుకోవాలన్నా, కుజుడి యొక్క దోషాన్ని నివృత్తి చేసుకోవాలన్నా అస్ఖలిత బ్రహ్మచారి చిరంజీవి అయినటువంటి యొక్క రామబంటు మన భద్రాద్రి క్షేత్రంలో దివ్యక్షేత్రంలో వెలిసిన అభయాంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం అత్యంత ఆవశ్యకరం. ప్రతి మంగళవారం కూడాను మన అభయాంజనేయ స్వామి ఆలయానికి విచ్చేసి ప్రదక్షిణాలు చేసుకొని అర్చన చేసినట్లయితే కుజ సంబంధ దోషాలు దాదాపు పూర్తిగా నివృత్తి అయినట్లు మనకు గతంలో జరిగిన సంఘటనలు మనకు ఆధారంగా ఉన్నాయి. భక్తులంతా కూడా ఉన్నారు ఇక్కడ నివృత్తి చేసుకొని సుఖ సంతోషాలతో జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు. కనుక మంగళవారం స్వామిని దర్శిస్తే చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో దిగ్విజయం, చదువుకున్న చదువులో దిగ్విజయం, అప్పుల బారిన ఉన్న అప్పులతో బాధపడుతున్న రుణ విమోచన సిద్ధి, అనారోగ్యం కలిగిన అనారోగ్యం పరిహారమై సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఇవన్నీ కూడా కలిగినట్టు మనకు దాఖలాలు ఉన్నాయి. కనుక ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, సంపూర్ణమైనటువంటి యొక్క సుఖ సంతోషాలు నిండిన జీవిత విధానాన్ని పొందుదాం. ఇకపోతే మనకు ఈ ఆషాఢ పౌర్ణమి 21వ తారీఖు ఆదివారం వచ్చింది. ప్రతి మాసంలోలానే ఈ మాసం కూడా మనం పౌర్ణమి రోజు సాయంకాలం 6 గంటలకు పంచామృతాభిషేకం, తదనంతరం అలంకరణ, ఆ తర్వాత 108 అరటి పండ్ల చేత సుందరాకాండాంతర్గత అష్టోత్తర శతనామార్చన కార్యక్రమం విశేషంగా ఉంటుంది. అయితే విశేషం ఏంటంటే పౌర్ణమి ఘడియల్లో ప్రదోష కాలంలో స్వామికి అభిషేకం చేయడం, స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి యొక్క సుందరాకాండలో స్వామి అమ్మవారిని కనుక్కున్నటువంటి లంకలో ఉన్నట్టు కనుక్కున్నటువంటి యొక్క భాగం సుందరాకాండ. ఆ సుందరాకాండ అంతర్గతంగా ఉన్నటువంటి అష్టోత్తర శతనామార్చనను స్వామికి అరటిపళ్ళ చేత 108 అరటిపళ్ళ చేత అర్చన చేయడం. అందుకే ఆయనకు రంభాఫలాల అరటిపళ్ళు అంటే బాగా ఇష్టం. అందుకే ఆంజనేయ స్వామి ఉపాసన ఉన్న వాళ్ళు అరటి చెట్టు కింద కూర్చొని చేస్తూ ఉంటారు, అరటి తోటలలో చేస్తూ ఉంటారు. మనకు భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది ఏంటంటే మార్గశిర సిద్ధ త్రయోదశి హనుమద్వ్రతం కూడాను అరటి తోటలు చేస్తే విశేషమైన ఫలవంతం, తర్వాత నదీ తీరంలో చేస్తే ఇంకా ఫలవంతం అని చెప్తుంటారు.
మన క్షేత్రం మన అభయాంజనేయ స్వామి దివ్య సన్నిధి నదీ తీరంలో ఉంది కనుక మన హనుమద్వ్రతం మన ఆలయంలో చేస్తే చాలా ప్రాచుర్యం, ఇది అందరికీ తెలుసు మనకి. కనుక భక్తులందరూ కూడాను ప్రతి మంగళవారం స్వామిని దర్శించండి, సేవించండి, చక్కటి సాంప్రదాయాన్ని కొనసాగించండి. సుఖవంతమైన జీవితాన్ని స్వామి అనుగ్రహం ద్వారా మనందరం పొందుదాం. ప్రతి పౌర్ణమికి సాయంకాలం స్వామివారికి అభిషేకం ఉంటుంది కనుక స్వామివారి సేవలో పాల్గొని తరించగలరు. జై శ్రీరామ్.